ఇట్లంతా హెయిర్ ఫాల్ అయిపోయి ఇక్కడంతా పల్సగా అయిపోయి ఇట్లా బట్టతల ఏర్పడిందండి. ఇదంతా ఇదంతా త్రీ మంత్స్ ముందండి. ఇది ఇదంతా ఇట్లా కనబడుతుంది కదా మీకు, కొంచెం బట్టతల అంతా ఇట్లా హెయిర్ ఫాల్ అయిపోతే అయిపోతే ఇట్లా బట్టతల ఏర్పడుతుంది. కాబట్టి పూర్తిగా బట్టతల కాకముందే మనం తొందర వాడాలి. తొందర వాడాలంటే మనం మంచి ప్రోడక్ట్ వాడాలి. ఎన్ని బ్రా బ్రాండ్లు వాడినా తగ్గుతలేదు అనుకుంటే ఇప్పుడు మీరు ఒక మంచి ప్రోడక్ట్ మిస్ అయిపోతారు. వాడినప్పటి నుంచి అంటే ఈ మూడు నెలలు అయిందండి. ఈ మూడు నెలల నుంచి నాకు హెయిర్ ఫాల్ ఫస్ట్ అరికట్టబడిందండి. వాళ్ళు చెప్పిన ప్రోడక్ట్ దీనివల్ల ఫస్ట్ హెయిర్ ఫాల్ తగ్గిపోయి తర్వాత మెల్లగా గ్రోత్ అవుతున్నారు. నాకు ఈ త్రీ మంత్స్ నుంచి అయితే ఇదివరకు వాడిన ప్రోడక్ట్లకి దాంతో బట్టతల వచ్చింది. ఈ బట్టతల పోవాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ హెయిర్ ఫాల్ అరికట్టాలి. దీనికి ఏం చేయాలని చాలా ప్రోడక్ట్స్ వాడినా, టీవీలో వచ్చి మంచి మంచి బ్రాండ్లన్నీ వాడినా, ఏ బ్రాండ్ వాడినా సాటిస్ఫాక్షన్ లేదు, వాడటం వదిలేయడం. అయితే ఈ మధ్యలో ఒక యాడ్ చూశాను, మంచి రిజల్ట్ ఉందండి. హెయిర్ ఫాల్ పోయింది పూర్తిగా. హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా అరికట్టబడింది. హెయిర్ ఫాల్ లేదు ఇప్పుడు. ఇదివరకు ఒక పది పదిహేను వెంట్రుకలు పోయేటి దువ్వినప్పుడల్లా, ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ అట్లా పడిపోతున్నాయి. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదిక్ హెయిర్ వాడటం వల్ల మంచి రిజల్ట్ వచ్చింది. ఇందులో ఎలాంటి ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవండి. ఫస్ట్ ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవు. కెమికల్స్ లేని మంచి ఆయిల్స్ ఇస్తున్నామన్నారు కాబట్టి పోయి తెచ్చుకున్నాను. యాడ్ చూసి చూస్తే ఈ బట్టతల చూశారు కదా, నాది ఎంత ఇట్లా బట్టతల ఎంత ఉండింది, ఇది ఇది పోయిందండి. ఇది చాలా మటుకు పోయి ఇప్పుడు మెల్లి మెల్లి గ్రోత్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఈ ప్రోడక్ట్ మా ఇంట్లో అందరం వాడుతున్నాము. ఇంకా నేను మళ్ళీ కూడా ఇంకో ఆర్డర్ పెట్టాను, వస్తుంది అది కూడా. ఇట్లా నేను కంటిన్యూగా వాడదలుచుకున్నాను. ఎందుకంటే మంచి ఒక మంచి ప్రోడక్ట్ వచ్చి మనకు ఉపయోగపడుతున్నప్పుడు దాని గురించి చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను. ఎందుకంటే అందరు బాధపడుతుంటారు దీని గురించి. అరే హెయిర్ ఫాల్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ ఇంట్లో లేడీస్ అంటుంటారు, జెంట్స్కి అయితే తొందరగానే వచ్చేస్తుంది, లేడీస్ అయితే ఇంట్లో ఉంటారు కాబట్టి ఆఫీస్కి వెళ్ళినా కానీ వాళ్ళకి కనీసం కవర్ చేసుకోవాలనుకుంటుంది, మనకి ఆ కవరింగ్ కూడా ఉండదు కాబట్టి ఆ బట్టతలతో అంతా బాధపడుతుంటాం ఎక్కడికి వెళ్ళినా. ఈ బాధ పడే కంటే ఈ ఆయిల్స్ వాడటం వల్ల మనకి రిజల్ట్ ఫస్ట్ హెయిర్ ఫాల్ ఆగిపోయి తర్వాత నుంచి మళ్ళీ మనకి రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. నాకు త్రీ మంత్స్ నుంచి అయితే ఈ త్రీ మంత్స్ తర్వాత నుంచి మంచి రిజల్ట్ ఉంది. త్రీ మంత్స్ ముందు మెల్లగా హెయిర్ ఫాల్ ఆగిపోయింది, ఇప్పుడు గ్రోత్ కూడా స్టార్ట్ అయింది. అదొక మంచి పరిణామం అని చెప్పాలి. బాగుందండి, మీరు అందరూ కూడా వాడతారు, అందరికీ తెలవాలి ఈ ప్రోడక్ట్ గురించి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంత ఒక మంచి కిట్ ఇది, కంప్లీట్ కిట్. అందరూ వాడితే బాగుంటది, అందరు వాడాలన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అందరు వాడండి. మేము మేమైతే హ్యాపీగా ఉన్నాం, హెయిర్ ఫాల్ లేదు, మంచి ప్రోడక్ట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, చాలా బాగుంది, అందరు వాడతారన్న ఉద్దేశం చెప్పడం జరిగింది. మీరు వాడండి, మీరు హ్యాపీగా ఉండండి.